నిన్నటి వరకు నువ్వు పేదరికంలో ఉన్నట్టు కనబడ్డది, నిన్నటి వరకు అవమాన పాలైనట్టుగా కనబడ్డది, నిన్నటి వరకు సరైన తిండి లేని వానిగా కనబడ్డావు, నిన్నటి వరకు పేదవాడిగా కనబడ్డావు. నిన్నటి వరకు ఇన్ని చూస్తే అయ్యో పేదోడు, అయ్యో తిండి లేదు, అయ్యో ముఖం చూడు అలాగైపోయిందో, అయ్యో కాలు లేవన్నారు. ఇతన్ని తీసుకొని వచ్చి బల్ల దగ్గర కూర్చోబెడితే ఇప్పుడు కుంటితనము కనబడట్లేదు, ఇప్పుడు కుంటితనము కనబడట్లేదు, పేదరికము కనబడట్లేదు, అవుటుతనము కనబడట్లేదు. ముఖం ఎలాగుందో తెలుసా? రాజు బల్ల దగ్గర కూర్చోనున్నాడు. నిన్నటి వరకు ఆ కుంటోన్ని ఎవరు పలకరించలేదు, ఎవరు అయ్యో అని కూడా, ఎవరు ఒక ముద్ద అన్నం పెట్టిన వారు లేరు. నిన్నటి వరకు ఈ కుంటోని చూసి అసహించుకొని దూరం దూరం ఉన్నారు. ఈ కుంటోని బల్ల దగ్గర కూర్చోబెట్టిన తర్వాత నేను ఒక మాట చెప్పనా, రాజును పలకరించడానికి వచ్చిన వారందరూ కూడా ఇతన్ని పలకరిస్తున్నారు. ఇప్పుడు ఘనత లేని వ్యక్తికి ఘనతని ఇవ్వడం ప్రారంభించున్నాడు. ఈ నెలలో అట్టి ఘనతను చూడబోతున్నా. ఈ మాట ప్రవచనం ప్రభు చెప్తున్నాడు. నీ ఆఫీసులో నీకు ఘనతను దేవుడు ఇవ్వబోతున్నాడు. నీ ఉద్యోగ స్థలంలో నీకు ఘనతను ఇవ్వబోతున్నాడు. నీ వ్యాపారంలో ఘనతను చూడబోతున్నావు. నిన్ను ప్రజలు ఇక మీదట గుర్తించబోతున్నారు. నీ టాలెంట్ను గుర్తించబోతున్నారు. నీ జ్ఞానాన్ని గుర్తించబోతున్నారు. నీ వాక్కులను గుర్తించబోతున్నారు. నీలో ఉన్న దేవుని కృపను గుర్తించబోతున్నారు. నీలో ఉన్న దేవుని అభిషేకమును గుర్తించబోతున్నారు.